pamba నుంచి స్నానాలు చేసి అయితే రెడీ అయ్యేసి స్వామివారి పూజ చేసేసుకొని బయలుదేరాము. స్వాములందరూ ముందర పోతున్నారు, నేను వెనుకున్నాను. pamba నుంచి స్టార్ట్ అయినాం. ఇక్కడ నుంచి చిన్న పాదం స్టార్ట్. మొత్తం నడకదారి అడవిలో ఉంటుంది, కానీ సేఫ్టీ ఉంటుంది. మెట్లు కొద్ది వరకే ఉంటాయి. తర్వాత నడకదారిలో అక్కడక్కడ మెట్లు ఉంటాయి, బండలు, మట్టి రోడ్డు ఉంటుంది. ఇక్కడ స్వామివారు మొదలు ఇది పందల రాజు స్వామివారిని ఎలా ఇక్కడ ఎట్లా తీసుకుని. ఈ వాటర్ వచ్చేసి మెడికేటెడ్ వాటరు, హెల్త్కి మంచిది. దాని తర్వాత ఇక్కడ వాటర్ తాగేసినాం. వాటర్ తాగేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే నడకదారిలో.
ఎంట్రీ అయిపోయినాం లోపలికి. స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. pamba నుంచి శబరిమల యాత్ర.
అక్కడ ఆల్రెడీ స్కానింగ్ అది షెడ్ ఉంది కదా, షెడ్లో స్కానింగ్ అవుతుంది. మన వర్చువల్ దర్శనం వాళ్ళది స్కాన్ చేస్తారు. స్కాన్ చేసి ఎంట్రీ చేస్తారు అన్నట్టు. నడకదారి స్టార్ట్ అయింది. ఇది డోలీ అంటారు, డోలీ.
ayyappa
ముసలి వాళ్ళు, నడవని చేతగాని వాళ్ళు, అంటే ఏదైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఇది అనువుగా ఉంటుంది అన్నమాట.
స్వామి
వాళ్ళే తీసుకెళ్తారు, ఎత్తుకెళ్తారు, ఎత్తుకొస్తారు. ఓన్లీ ఎక్కాలనుకుంటే ఒక రేట్ ఉంటుంది, ఎక్కడము మళ్ళీ దిగడం కూడా కావాలంటే ఇంకో రేట్ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మేము ఇక్కడ సేద తీరాం కొంచెం, ఒక 5 నిమిషాలు. మళ్ళీ స్టార్ట్ అయ్యాం.
Side side side.
డోలే ఒక్క ట్రిప్పుకు 3500, 3500. రిటర్న్ అప్ అండ్ డౌన్ తీసుకుంటే 7000కి బదులుగా 6500 ఏమో ఉంది, ఇంకా 500 తక్కువ. ఈ డోలే వాళ్ళు కనీసం రోజులో ఒక 4 ట్రిప్స్ అన్న వేస్తారంట.
మళ్ళీ మీదకైనా
మధ్యలో ఇలా పుచ్చకాయ తిన్నాము కాసేపు ఆగి.
నార్మల్గా మనకి ఎక్కడానికే చాలా కష్టంగా ఉంది, కానీ వాళ్ళు డోలే ఎత్తుకొని ఒక మనిషిని ఎత్తుకొని ఆగకుండా వెళ్తారు. ఒకటే దగ్గర ఆగుతారు మధ్యలో, అంతే. కంటిన్యూ నడుస్తూనే ఉంటారు.
ఇట్లా రాడాలి ఇగో గిది ఇది మట్టి దారి ఇట్లా నడాల.
అక్కడక్కడ ఇలా మట్టి రోడ్డు కూడా ఉన్నది.
పెద్ద బాధలో మొత్తం ఇట్లా ఉంటుంది, ఇట్లనే ఉంటుంది. ఇంతకన్నా ఘోరంగా ఉంటాయి. ఇట్లనే దారి ఇప్పుడు అందరు నడిచే వరకు క్లీన్ అవుతుంది. మన సిమెంట్ రోడ్డు ఉండద్దు స్వామి.
అట్లా వచ్చేటోళ్ళు
అది మన మెట్లు, మనం ఫస్ట్ మెట్ల మీద ద్వారా వస్తే అట్లా వస్తుంది.
మేమైతే ఎక్కింది ఇది పైన ఎక్కే దారిలో కాదు, కిందికి దిగే దారి నుంచి ఎక్కినామన్నమాట. అది ఆల్రెడీ అక్కడ పోలీసులు అడ్డుకున్నారు, కాకపోతే మేము అట్లనే మధ్యలో రూట్ చేంజ్ చేసి దీంట్లోకి వచ్చేసినాం అన్నమాట, కొద్దిగా ఈజీగా ఉంటుందని. ఈ రోడ్ వచ్చేసి ఇప్పుడు నార్మల్గా పైనకి ఎక్కే రూటే అన్నమాట ఇది. ఈ రోడ్డు మధ్యలో అక్కడ పోలీసులు ఉన్నారు, అక్కడ మొత్తం అన్ని బ్యారికేడ్లు కట్టేసిండ్రు, ఒక్కరిని కూడా వెళ్ళనిస్తలేరు. ఇది నార్మల్గా ఎక్కే రూట్.
करते समय चोरों से सावधान रहे। ayyappa भक्तों के वेश में आकर आप लोगों की ध्यान हटाकर आपसे आपकी वस्तुओं का अपहरण।
మెడికల్, ఇది మెడికల్ సెంటర్. మధ్య మధ్యలో మెడికల్ సెంటర్లు ఉంటాయి, ఏమైనా అయితే చెకప్ చేస్తారు ఫ్రీ. Emergency medical campus. ఈ emergency medical camp number 21.
Ayyappan பக்தர்மார்கள் கவனத்துக்கு, Sabarimala பகவான் ayyappa சுவாமியோட சிரேஷ்டமான அப்பம், அரவணா, சர்க்கரை பாயசம், வெள்ளை நைவேத்தியம் பிரசாதங்கள் இதற்கான டிக்கெட்டுகள் சத்தியமான பொண்ணு 18ஆம் படி இடவசத்தில் உள்ள டிக்கெட் கவுண்டரில் பிரசாதங்கள் மற்றும் டிக்கெட்டுகள் வழங்கப்படுகிறது. பக்தர்மார்கள் வசதிக்காக
Free medicated drinking water, కొందరు బిస్కెట్లు కూడా పంచుతున్నారు. స్వామి శరణమయ్యప్ప సేవ, ఇది సేవ.
ayyappa భక్తులు ఈ సౌకర్యము.
ఈ శరం కుత్తి కన్యస్వాములు ఇక్కడ కత్తి లాంటి అది గుచ్చుతారు కదా, ఇది బాణం లాంటిది, అది ఇక్కడ గుచ్చేసి కొబ్బరికాయ కొడతారు అన్నమాట కన్యస్వాములు మాత్రమే. ఈ శరం కుత్తి వచ్చేసి సెకండ్ అన్నమాట. ఫస్ట్ది ఆల్రెడీ ఫస్ట్ మనం వేరే రూట్లో వచ్చినాం కాబట్టి మనకు ఫస్ట్ది కనిపించలేదు, ఇది సెకండ్ది. ఇక్కడ నుంచి అయితే మనం కొద్దిగా దూరం వరకు కిందికి నడుస్తాం అన్నమాట, కొండ దిగినట్టు ఉంటుంది. కింద దిగినట్టు ఉండి ఇక్కడ మధ్య మధ్యలో స్ట్రైట్ ఉండి మళ్ళీ కొన్ని మెట్లు వస్తాయి, స్ట్రైట్ ఉండి మెట్లు వస్తాయి, అట్లా వస్తాయి అన్నమాట. కొంచెం దిగినట్టు ఉంటుంది.
శరణప్ప, శరణప్ప.
మనం వచ్చే రూట్ అంతా అంటే ఎక్కే రూట్ కానీ దిగే రూట్ కానీ ఇదంతా సేఫ్టీగా ఉంటుంది. బ్యారికేడ్స్ అవన్నీ ఉంటాయి. కానీ చుట్టుపక్కల మాత్రం దట్టమైన అడవి మాత్రం ఉంటుంది. అడవి అంటే మామూలు అడవి కాదు, దట్టమైన అడవులు.
ఇంకా ఎవరు ఉన్నారు? ఇంకా ముగ్గురమేనా?
ഭഗവത് നാമത്തിൽ അറിയിക്കുന്നു. സ്വാമി ശരണം.
ఇంకున్నారా?
Sabarimala ಶ್ರೀ ಧರ್ಮಶಾಸ್ತ್ರ ದಿವ್ಯ ದರ್ಶನ ಪಡೆಯಲು ಬಂದಿರುವ
ఫుల్ ఉన్నారు స్వామి, ఫుల్.
కింద ఉన్న
ఇన్ని వేల మంది వస్తారంటే ఇంకా కొద్ది మంది.
వచ్చింది వచ్చింది sannidanam వచ్చేసింది. మనం వచ్చేసినాం sannidanam వరకు. స్వాముల లైను అక్కడ నుంచి స్టార్ట్ అయింది. స్వాముల లైను సివిల్ వాళ్ళు ఇట్లా పోవాలి. ఈ రూట్ వచ్చేసి 18 అంబడి వరకు ముందుకెళ్తుంది. ఇరుముడి ఉన్న వాళ్ళు మాత్రమే అట్లా పంపిస్తారు. సివిల్ స్వాముల దర్శనం ఇట్లా సివిల్ దర్శనాన్ని బోర్డు ఉంటుంది అక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది కావచ్చు. బోర్డు ఉంటుంది సివిల్ దర్శనం అని. ఆ రూట్లో ఇట్లా పైకి ఎక్కి పోవాలి. ఓం శ్రీ స్వామి శరణమప్ప. ఈ బంగారు ఉంది కదా, అది స్వామి వారి సన్నిధానము. మనం వచ్చేసాం దగ్గరికి.
ఇక్కడ ముందర వచ్చేసి 5 లైన్లు ఉంటాయి. ఆ 5 లైన్లలో ముందుకెళ్తే మంచిగా కనిపిస్తుంది క్లియర్గా. మేమైతే దుంకు కూడా దుంకుంటా లైన్ స్టార్ట్ అయ్యేసరికి ముందు లైన్లోకి వెళ్ళిపోయినాం. ఈ సైడ్ నుంచి దుంకుకుంటా దుంకుంటా మధ్యలో 2-3 బ్యారికేడ్లు ఉంటే వాళ్ళు ఫస్ట్ లైన్లోకి వెళ్ళినాం అన్నమాట.
అది బారంటమ్మడి.
వాళ్ళు మెట్లు ఎక్కిందండి.
అది ఇంతకుముందు చూపించిన కదా 18 మడి సీదా వెళ్తుందని, అది అక్కడి నుంచి వాళ్ళు పైనకి వస్తారు అన్నమాట. ఇరుముడి కట్టుకొని మెట్లు ఎక్కుతారు అట్లా పైనకి. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ రౌండ్ తిరిగేసి ఇదే లైన్లోకి వస్తారన్నమాట మళ్ళీ మేమున్న దగ్గరికి.
అవన్నీ అటు సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, అవన్నీ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి.
సింగిల్ లైన్ ఉన్నాయి, పర్వాలేదు.
ఊడ్చి పారేస్తారు కదా.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. దర్శనం అయితే అయింది, అద్భుతంగా ఉంది. దర్శనం అద్భుతంగా జరిగింది. స్వామివారి sannidanam నుంచి ముందు నుంచి ఇప్పుడే వచ్చేసినాం.
18 ಮೆಟ್ಟಿಲು ಹತ್ತುವ ಸಂದರ್ಭಗಳಲ್ಲಿ ಸನ್ನಿಧಾನದ ಪರಿಸರದಲ್ಲಿ
మాతో వచ్చిన ayyappa స్వామి కూడా దర్శనం అయిపోయింది. మా వెనకాలనే వాళ్ళు కూడా వస్తున్నారు. ఇగో స్వామి శరణమయ్యప్ప. వాళ్ళకంటే ముందు మేము చేసుకున్నాము. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
మేము రాగా తీయలేమా? తీయలే మేము రాగా.
ఎన్లా?
ಇಲ್ಲ ఇక్కడ అత్తరం నువ్వు చూస్తలేవు స్వామి అంటే.
తీసినాం, వచ్చింది ఆల్రెడీ.
ayyappa சுவாமியோட திவ்ய தரிசனத்துக்காக பவித்திரமான புனிதமான
సాయిబాబా చూస్తాడు.
சத்தியமான பொன் 18ஆம் படி
టెంపుల్ వాడేటట్టు ఏమైందా?
எடுப்பதை தடை செய்யப்பட்டுள்ளது.
అట్లా నిల్చో, మొక్కు మొక్కు, ఇటు చూసుకుంటా.
ఇది గీ ట్యాంక్. ఇక్కడ ఏంటంటే మనం ఇరుముడి కట్టేటప్పుడు కొబ్బరికాయలో నెయ్యి నింపుతాం కదా, అది తీసుకొచ్చి ఇందులో వేస్తారన్నమాట. ఇక్కడ కొట్టేసి ఇందులో వేస్తాం. ఇది ఆ స్వామివారి అభిషేకానికి వెళ్తుంది. ఇదంతా నెయ్యి ఎల్లో కలర్.
నేను చూసి ఇంకోళ్ళు కూర్చుంటారు, కూర్చుంటే లేకపోతే వాళ్ళు ఇష్టం.